Be positive అంటోంది శామ్. నా మీదొచ్చే నెగిటివ్ కామెంట్స్ అస్సలు పట్టించుకోనంటోంది ఈ అందాల ముద్దుగుమ్మ. కామెంట్స్ చేసేవాళ్లు చేస్తూనే ఉంటారు, don't care. ఆ కామెంట్స్ నా మీద అంత ప్రభావం చూపించవు అంటోంది. అసలు విషయం ఏంటంటే, ఇటీవలే IMDb విడుదల చేసిన top 100 most viewed Indian stars లో శామ్ స్థానం సంపాదించుకుంది. ఈ లిస్ట్ లో samantha 13వ స్థానంలో నిలిచింది. దీని గురించి ఓ జాతీయ మీడియాతో మాట్లాడుతూ samantha చేసిన కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. కాంపిటీషన్ ప్రతి చోటా ఉంటోంది. ఇతరులతో పోటీ పడ్డం అనేది సహజం. నేను పక్కవారి నుంచి ఎప్పుడూ ఇన్స్పైర్ అవుతూ ఉంటా అని శామ్ తెలిపింది. పక్కవారి విజయం చూసి నేను ఇంకా కష్టపడి పనిచేయాలనుకుంటా. నేనెప్పుడూ పోటీని నెగిటివ్ గా చూడను. నాకు 13వ స్థానం రావడం చాలా ఆనందంగా ఉంది. నా కష్టానికి దక్కిన ఫలితం ఇది. నాకు ఇప్పుడే సినిమాలు స్టార్ట్ చేసినట్టుంది. ఇన్నేళ్లు గడిచాయంటేనే ఆశ్చర్యంగా ఉంది. మంచి మంచి సినిమా ఛాన్స్లు వస్తున్నాయి. మరింత కష్టపడి పనిచేస్తాను అని samantha చెప్పుకొచ్చింది. శామ్ చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. Tollywood star heroine Samantha reentry కోసం అభిమానులంతా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ప్రస్తుతం సినిమాలకు గ్యాప్ ఇచ్చిన శామ్ త్వరలోనే సాలిడ్ ఎంట్రీ ఇవ్వనుందని తెలుస్తోంది. ఇక శామ్ విజయ్ దేవరకొండతో ఖుషి అనే సినిమాలో నటించింది. ఈ సినిమా తరువాత samantha సినిమాలకు గ్యాప్ ఇచ్చింది. మయోసైటిస్ తో బాధపడుతున్న తాను మరింత స్ట్రాంగ్ అయ్యేందుకు, మెంటల్ గా స్ట్రాంగ్ అయ్యేందుకు ఒక సంవత్సరం గ్యాప్ తీసుకుంటున్నాను అని తెలియజేసింది. ఇక సినిమాలకు గ్యాప్ ఇచ్చిన దగ్గర నుంచి శామ్ సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్ గా ఉంటోంది. రెగ్యులర్ గా సోషల్ మీడియాలో తన వెకేషన్స్ ఫోటోలు షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటోంది. Top 100 most viewed Indian stars జాబితాలో samantha 13వ స్థానాన్ని దక్కించుకున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో samantha చేసిన కొన్ని ఆసక్తికరమైన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.